బీమ్స్కి సిమెంటు, ఇసుక, కంకర ఎంత కావాలంటే అది మనం భీములు అనేవి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్కలాగా ఉంటాయి కాబట్టి మనం 9 బై 12 సైజు తీసుకొని ఒక 10 ఫీట్ల బీమ్కి అయితే సిమెంట్, ఇసుక, కంకర ఎంత కావాలో చూద్దాం. ఎందుకంటే మనం 95% అందరి ఇళ్ళల్లో భీములు అనేవి 9 బై 12 సైజులోనే ఉంటాయి కాబట్టి ఈ సైజుకి ఒక 10 ఫీట్లు తీసుకొని మనం సిమెంట్, ఇసుక, కంకర చెప్తే దీని ప్రకారం మీరు టోటల్ బీమ్ లెంత్ అనేది ఎన్ని ఫీట్లు వస్తుందో క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారం సిమెంట్, ఇసుక, కంకర అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దీన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసింది ఒక 10 ఫీట్ల బీమ్కి వచ్చేసి 1.5 బ్యాగ్స్ సిమెంట్ అయితే అవసరం అవుతుంది. అలాగే ఇసుక వచ్చేసి 0.2 టన్స్ అవసరం అవుతుంది. కంకర వచ్చేసి 0.3 టన్స్ అవసరం అవుతుంది. ఈ క్వాంటిటీస్ అని ఎలా వచ్చాయని మనం ఫుల్ లెంత్ వీడియో చేసాము. అది డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, చూడండి. Thank you. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.